కర్నూలు ఇంఛార్జ్ ఆర్ఐఓ కేవీఆర్ కళాశాల ప్రిన్సిపల్ లాలప్పను వెంటనే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. గత 13 ఏళ్లుగా ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ఆయన విద్యార్థుల నుంచి సొమ్ము వసూలు చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. ఆయన వసూలు చేసిన మొత్తాలను రికవరీ చేయాలి. యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు మహేంద్ర నాయుడు, అంబేద్కర్ విద్యార్థి సంఘం జిల్లా కన్వీనర్ మధుకృష్ణ డిమాండ్. నాకు న్యాయం చేయాలి. 14 ఏళ్లుగా పింఛన్ రాక నేను, నా కుటుంబం ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాము. పింఛన్ మంజూరు చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటా. రిటైర్డ్ ప్రిన్సిపల్ మల్లికార్జున.
వస్తుంది వస్తుంది, వాటర్ వస్తుంది. ఎందుకు ప్లేట్ ఇంకా మొదలు.
కుర్చీ ఉందా? కుర్చీ సార్, దీని మీద వేసుకునేది రాదు కదా, రాదులే, దీని మీద వేసుకునేది రాదు. వస్తుంది దీని మీద వేసుకునేది. విచ్చేసినటువంటి సమస్యల నిలయాలుగా మారడమే కాకుండా అవినీతి నిలయాలుగా, అవినీతి కేంద్రాలుగా మారిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ విద్యా బలోపేతమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాయి. వివిధ news పేపర్స్లోన, నేషనల్ news పేపర్స్లోన, టీవీ ఛానల్లోన పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద మాటలకు మాత్రమే పరిమితం అవుతూ ఉన్నారు. ప్రభుత్వ విద్యాలయాల్లో జరిగే అవినీతిని ఒక్కరు కూడా నిర్మించలేదు. ఒకవేళ ప్రభుత్వ విద్యాలయాల్లో అవినీతి జరిగితే రాజకీయాలను అడ్డం పెట్టుకొని అందిన కాటికి దోచుకోవడానికి అవకాశం ఇస్తున్నారే తప్ప మరి మీరు విద్యార్థులకు ఈ 400 రూపాయలు రిటర్న్ చేసి ఉంటే చెక్కుల నంబర్లు కావాలి, అమౌంట్ ఇచ్చినటువంటి విద్యార్థులకు విచారణ జరిపించాలి. ఇటువంటి అవినీతి చేసేటువంటి వ్యక్తి పేద విద్యార్థులకు విద్యను దూరం చేయడం కాదని మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అలాగే వాచ్మెను, స్వీపరు సంబంధించిన జీతాల విషయంలో వారి సంతకాల్లో కూడా ఫోర్జరీ చేశారు. ఇక్కడ ఆయన వాచ్మెన్ ఇంగ్లీష్లో సంతకం పెడతాడు, మరి ఇంకొక చోట అక్యుములేషన్ ఫండ్ డ్రా చేసి ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ దాంట్లో తెలుగులో సంతకం పెడతాడు. మరి ఈ సంతకాలకి వీటికి తేడా లేదా అని అడుగుతా ఉన్నాం. ఇది అవినీతి చేసినట్టు కాదా అని అడుగుతున్నాం.
విచ్చలవిడిగా విద్యార్థుల డబ్బులు దోటాకు చెప్పలకు భయపడేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. ప్రభుత్వ విద్యాలయాలు కాపాడడానికి మా ప్రాణాలు సైతం లెక్క చేసే పరిస్థితి ఉండదు. ప్రభుత్వ విద్యాలయంలో చదువుకున్నాం, ప్రభుత్వ విద్యనే మేము ఇంతవరకు ఉండి నాయకులైనాం. ప్రభుత్వానికి ఇంత చెడ్డ పేరు తెస్తామని అడుగుతా ఉన్నాం. వైసీపీ పార్టీలో అదే హావనే జరుగుతుంది, టీడీపీ పార్టీలో కూడా నీది అదే హవా జరుగుతూ ఉంది. రాజకీయాలను అడ్డం పెట్టి ప్రభుత్వ విద్యను కుంటుపడడానికి కారణమవుతున్నావు. మీలాంటి వారా మా మీద అసత్య ఆరోపణలు చేసేది? ఖబర్దార్, ప్రభుత్వ విద్యను కాపాడమే ధ్యేయంగా, ప్రభుత్వ విద్యను బలోపేతమే దిశగా మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాటం చేస్తామని, విద్యార్థుల నుంచి వసూలు చేసిన ఫండ్ని రికవరీ చేసి కాలేజ్ అకౌంట్లో జమ చేసేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు రిటైర్డ్ అయితే ఆయనకు కనీసం పింఛన్ లేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కమిషనర్ గారు, ఆర్జేడి గారు అన్ని రకాలుగా విన్నపం చేస్తే కూడా ఇంతవరకు ఆ కాలేజీకి సంబంధించిన రిటైర్డ్ అయినటువంటి ప్రిన్సిపాల్కి పింఛన్ రాలేదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి వీక్నెస్తో, ఒక వ్యక్తి ఆర్థిక అవసరాలతో ఆడుకోవడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి కమిషనర్ గారు వీటన్నిటిపైన తక్షణమే విచారణ జరిపించాలి. విచారణ జరిపించేంత వరకు ఈ పోరాటం ఆగదు. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ కలిసి వచ్చే విద్యార్థి సంఘాలతో ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మహేందర్ నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు జిల్లా.